S S TV five ప్రేక్షకులకు నమస్కారం. నందమూరి బాలయ్య బాబు సన్మానంలో నేను పాల్గొనటం ఆనందంగా ఉందన్నారు జయసుధ. బాలకృష్ణ నటుడుగానే కాదు, వ్యక్తిగతంగానూ ఉన్నతమైన వ్యక్తిత్వం కలవాడు. నేను ఎన్టీఆర్ గారితోనూ బాలకృష్ణ సరసన రకరకాల పాత్రల్లో నటించానని తెలిపారు. బాలకృష్ణ డెడికేషన్ ఇప్పటి యంగర్ జనరేషన్కు స్ఫూర్తి అన్నారు. ఇంకా మరిన్ని రికార్డ్స్ బాలయ్య అందుకోవాలన్నారు. దిల్ రాజు మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ ఎప్పటికీ మన హీరో. యాభై ఏండ్ల కెరీర్ కలిగిన బాలయ్య గారికి ఈ రికార్డు రావడం తెలుగు సినిమా పరిశ్రమకు గర్వకారణమన్నారు. నారా లోకేష్ చరిత్ర రాయాలన్నా తిరగ రాయాలన్నా బాలయ్య గారికి సాధ్యమన్నారు. నాకు వారు ముద్దుల మామయ్య. మాస్ హీరోగా బాలకృష్ణకు డై హార్ట్ ఫ్యాన్స్ ఉంటారు. బాలకృష్ణ గారికి ఎప్పుడు యంగ్ స్టార్, వారి ఎనర్జీ మాకు లేదు. ఆ సీక్రెట్ ఇప్పటికీ వరకు మాకు తెలియదు. రకరకాల జోనల్ సినిమాలు పాత్రల్లో నటించి మెప్పించడం బాలయ్యకే సాధ్యం. బాలయ్య బాబు నిర్మాతల దర్శకులు డ్రీమ్ హీరో అన్నారు. బాలయ్య బాబు భోలా మనిషి అని, మంచి మనసున్న మా మామయ్య అన్నారు. హాప్ అండ్ డ్యాన్స్లో ఒకేలా ఉండగలరు. ప్రజలకు అండగా నిలబడటంలో ముందుండే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో మరొకరు లేరన్నారు. బాలయ్య బాబు అన్స్టాపబుల్. నాకు ముద్దుల మామయ్యగా ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలిపారు లోకేష్. బండి సంజయ్ మాట్లాడుతూ బాలకృష్ణ గారు అరవై ఐదేండ్ల మనిషి, ఇరవై ఐదేండ్ల మనస్సు అన్నారు. ముక్కుసూటిగా ఉండే వ్యక్తి బాలయ్య బాబు. వారికి సినీ చరిత్రలో యాభై ఏండ్ల కెరీర్కు రికార్డు అనేది తెలుగువారికి గర్వకారణమన్నారు. నటుడిగా కుటుంబ వారసత్వాన్ని కొనసాగించడంతో పాటు అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఎనర్జీతో నటిస్తూ మెప్పిస్తున్నారని తెలిపారు. అనేక ఒడిదుడుకులు, అవమానాలు ఎదురై నిలబడ్డాడు. ఎన్టీఆర్ గారి చరిత్రను వక్రీకరించి అనేక సినిమాలు వస్తున్న వారి తండ్రిపై ఎన్టీఆర్ మహానాయకుడు సినిమా చేశారు. డాక్టర్ కాకున్నా బసవతారకం హాస్పిటల్ ద్వారా భరోసా, విశ్వాసం, ధైర్యం అందిస్తున్నారని తెలిపారు. తెలుగువారికి ఆవేశం, ఆనందం, ఆలోచన వచ్చినా జై బాలయ్య అంటే ఓ ఉత్సవం. బాలకృష్ణ నిండు నూరేండ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, మరిన్ని అవార్డులు, రికార్డులు అందుకోవాలని సంజయ్ తెలిపారు.
అతిశయోక్తి అవుతుందేమో, అందరు ఉన్నారని చెప్తున్నాను అనుకుంటారేమో అని ఇది నా సొంత బాధ నేను చెప్పాను. ఇది ఏదైతే ఈ జగిత్యాల జిల్లా, ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వర్ష బీభత్సానికి అతలాకుతలమయ్యి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పండి పంట నేలమట్టమైందో వాళ్ళందరికీ ఉడతాభక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు, వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సహకార సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో వృత్తభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను. ఎందుకంటే అందరు ఉన్నప్పుడైతే నాకు నచ్చదు అది అనౌన్స్ చేయడం, ఏదో అదేదో రాజకీయ అలా కాదు. మా క్యాన్సర్ హాస్పిటల్ తరపు నుంచి అయితేనేమి ఎవరెవరు అలాగే ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా ముందు ముందు నా సహాయ సహకారాలు, నా అభిమానులు ఉన్నారు, ఎక్కడున్నా వాళ్ళు ముందుకెళ్తారు, ముందు రంగంలోకి దిగేది నా అభిమానులు ఎటువంటి లాభాపేక్ష కోరకుండా. ఇక్కడ కూడా అదే అవసరం లేదు లాభాపేక్ష, ఇక్కడ మెయిన్ ప్రజలు. అది తన తండ్రి గారు ఆయన ఎప్పుడు నేను చెప్పాను, ఉప్పెన కానీ లేకపోతే ఈ నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానీ రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేమి కానీ, సో అలా వృత్తభక్తి నేను ప్రస్తుతానికి యాభై లక్షలు నేను అనౌన్స్ చేస్తున్నాను.